నువ్వు అఫిడవిట్ అయ్యి అని చెప్పి
ఇప్పుడు సొలిసిటర్ జనరల్ ఏం చెప్తారండి?
అంతే. ఆయన కేంద్ర ప్రభుత్వంతో చేయించాలా లేకపోతే టీటీ ఏమంటారు, సహజంగా మీరు ఎలా అంటే అలా my lord అని చెప్తారు.
హ్మ్.
మీరు నిర్ణయం తీసుకోండి my lord, మేము మీరు ఎలా చెప్తే అట్లా చేద్దాం అనుకుంటున్నాం అంటారు.
హ్మ్.
అంతవరకే ఉంటుంది. కేంద్రం చేత ఏమంటే చేయమంటాం, లేదా మీరు స్వతంత్రం వేస్తానంటే మాకు అభ్యంతరం లేదంటే అప్పుడు దాని గురించి ఆలోచించడానికి తీర్పు రిజర్వ్లో పెట్టాలి.
హ్మ్. హ్మ్.
అంతే. అప్పటిదాకా కోర్టు కూడా మాట్లాడకపోవచ్చు ఇక. లేదా రేపు ఆర్గ్యుమెంట్స్లో సుబ్రహ్మణ్య స్వామి పర్సన్ ఏది ఇన్ పర్సన్ ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తే కనుక డిఫరెంట్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిన్న వచ్చిన ధైర్యంతో మన సుబ్రహ్మణ్య స్వామి తను మాట్లాడారు, సుబ్రహ్మణ్య స్వామి తరపున ఇంకొక లాయర్ మాట్లాడారు, అంటే ఆర్గ్యూ చేశారు.
అవును. హ్మ్.
అలా కాకుండా సుబ్రహ్మణ్య స్వామి ఇన్ పర్సన్ ఆర్గ్యుమెంట్ వినిపిస్తే, లేదు అట్లాగే ఇటు వీళ్ళ తరపున సుబ్బారెడ్డి తరపున సరైనటువంటి వాదన కనుక వినిపించదలుచుకుంటే, ఇప్పుడు ఇందులో భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి అన్నటువంటి పాయింట్ దర్యాప్తు వరకే వెళ్ళారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
అలా కాకుండా ఇదిగో అసలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎలా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు, ఎన్డీడీబీ సర్టిఫికెట్లో క్లియర్ పాయింట్ ఉంది, మా దగ్గరికి వచ్చినటువంటి నెయ్యిని తనిఖీ చేశామన్నారు.
హ్మ్. అవును.
వాళ్ళ దగ్గరికి వెళ్ళిన నెయ్యి వాళ్ళు వచ్చి శాంపిల్ తీసుకోవాలా.
అంతే. ఆ! అది. హ్మ్.
శాంపిల్ అంటే ఎట్లా ఉంటుందంటే ఒక ప్రొసీజరు, చట్టబద్ధమైన ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే ఒక టీము రావాలి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టీటీడీదే అనుకుందాం, వాళ్ళు నాలుగు శాంపిల్స్ తీయాలి, నాలుగు బాటిల్లా నాలుగు డబ్బాలు తీస్తారా తీయాలి.
హ్మ్.
ఈ నాలుగిటిని పంచాయతీ దాన్ని ఏమంటారు,
హ్మ్.